Hi friends, welcome back to our channel. నేను మీ నవ్య అండి. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మధ్య అయితే ఫుడ్ మేళా అయింది కదా, మిల్లెట్స్ ఫుడ్ మేళా. అక్కడ నేను చేసిన recipes అయితే ఆ రోజు నేను వీడియోలో అయితే పోస్ట్ చేయలేదు కదా, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి. ఈ రోజు అయితే ఈ రెండు recipes కూడా నేను మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను. చూస్తున్నారు కదా, చూడటానికి ఎంత బాగుందో, అలాగే కాంప్లిమెంట్స్ కూడా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా అంతకు మించి అదిరిపోయింది, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, అందరూ మెచ్చుకుంటారనమాట ఇలా స్వీట్ కనుక తయారు చేస్తే. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. దీనికోసం ఇక్కడ రాగి మన్నీ కోసం నేనైతే రాగుల్ని ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీని అయితే ఓవర్ నైట్ అయితే సోక్ చేసుకున్నాను అనమాట. ఇలా బౌల్లోకి తీసుకున్నాం కదా, వీటిని ఒక టూ టైమ్స్ అయితే వాష్ చేసుకొని ఓవర్ నైట్ అయితే సోక్ చేసేసుకోవాలి. ఇలా సోక్ చేసుకోవటం వల్ల మనకి ఎక్కువ టైం సోక్ అవ్వటం వల్ల మనకి బాగా మెత్తగా అవుతాయి కదా, మనకి మిల్క్ కూడా బాగా వస్తాయి అన్నమాట వీటి నుంచి. అలాగే నేను ఫాక్స్టైల్ millet కట్లెట్ అని చెప్పాను కదా, దానికోసం ఫాక్స్టైల్ మిల్లెట్ని కూడా ఒక పావు కేజీ వరకు నేనైతే సోక్ చేసుకున్నాను. పావు కేజీ సరిపోయింది, ఎందుకంటే ఇందులో ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ కూడా మిక్స్ చేస్తాం కాబట్టి సరిపోయిందనమాట. ఒక థర్టీ పీసెస్ అయితే వచ్చాయి. ఇక్కడ చూసారు కదా, రాగులను అయితే మార్నింగ్ అయిపోయింది. వీటిని ఇలా వాష్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు హాఫ్ కేజీ రాగులు కదా, హాఫ్ కేజీకి నేను హాఫ్ కేజీ వచ్చేటట్టే కొబ్బరిని కూడా వేసుకున్నాను. ఈ రెండింటిని బాగా మిక్సీ పట్టేసుకొని మనం దాని నుంచి వచ్చే ఆ మిల్క్ ఉంటాయి కదా, వాటిని తీసుకొని దాంతోనే స్వీట్ చేస్తామన్నమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. మనకు మంచి కాల్షియం, ఐరన్, హెల్దీ ఫ్యాట్స్ అన్నీ వస్తాయి వీటి నుంచి, చాలా మంచిది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా రెండింటిని కూడా వేసుకొని, కాకపోతే ప్రాసెస్ అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకంటే మనం ఆ మిల్క్ మొత్తం స్క్వీజ్ చేయటంలో టైం బాగా పట్టేస్తుంది అనమాట. నేనైతే ఇలా మిక్సీ పట్టేసుకున్నాను కదా, ఒక కడాయిలోకైనా లేదంటే ఏదైనా పెద్ద పాత్రలోకి ఒక క్లాత్ పైన వేసుకొని ఇలా మిక్సీ పట్టుకున్న రాగులు అలాగే కొబ్బరి మిశ్రమాన్ని తీసుకొని వీటిని స్క్వీజ్ చేసుకుంటే ఆ మిల్క్ అనేవి చక్కగా బయటకు వచ్చేస్తాయి. ఇలా ఒక రెండు మూడు సార్లు ఈ ప్రాసెస్ని రిపీట్ చేయాలి, ఎందుకంటే ఆ పిప్పి ఉంటుంది కదా లోపలంతా వేస్టేజ్ అనేది ఎక్కువ వేస్ట్ అయిపోతుంది అనమాట. లేదంటే ఇంకా ఒకసారికే రాదు, ఇంకా రెండు మూడు సార్లు ఈ ప్రాసెస్ రిపీట్ చేస్తే మనకి అందులో ఉండే మిల్క్ అనేది చక్కగా బయటకు వచ్చేస్తాయి. ఈ స్క్వీజ్ చే చేసే ప్రాసెస్సే మనకి కొంచెం టైం టేకింగ్, కానీ మిగిలిన ఇంకా స్క్వీజ్ చేసుకున్న వెంటనే చక్కగా మనం స్వీట్ అయితే ప్రిపేర్ అయిపోతుంది ఒక టెన్ మినిట్స్లో. చూసారు కదా, ఇంకొంచెం రాగుళ్ళు అయితే మిగిలాయి. వాటితో పాటు ఆల్రెడీ మనం స్క్వీజ్ చేసుకున్న ఆ మిశ్రమాన్ని కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టుకొని మళ్ళీ అలా స్క్వీజ్ చేసుకుంటే మనకి వేస్టేజ్ అనేది ఎక్కువగా ఉండదన్నమాట. లేకపోతే చాలా వేస్టేజ్ అయితే అయిపోతుంది. అలాగే వాటర్ కూడా ఎక్కువగా వేయకూడదు, ఎందుకంటే మనకి స్వీట్ కన్సిస్టెన్సీ అనేది చేంజ్ అయిపోతుంది. మనకి పీసెస్ లాగా అంత బాగా రావన్నమాట. ఇక్కడ నేను చూపించే విధంగా అయితే రావు. ఎక్కువగా వాటర్ అయితే వేయకూడదు. నలగటానికి అంటే మిక్సీ జార్లో వేసాక అది నలగటానికి మాత్రమే సరిపోయే విధంగా కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువగా వేస్తే కనుక స్వీట్ అనేది కన్సిస్టెన్సీ చేంజ్ అయిపోతుంది. ఇక్కడ చూసారు కదా, మిల్క్ అయితే ఇలా వచ్చాయి కదా. వీటిని స్టవ్ పైన పెట్టేసుకొని కంటిన్యూస్గా అలా కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండలు చుట్టేస్తుంది, చాలా తొందరగా ఉండలు చుట్టేస్తుంది. అది కూడా థిక్ బాటమ్ ఉండే ఏదైనా పాత్రలో అయితే చేస్తే కనుక మంచిదన్నమాట, లేదంటే చాలా తొందరగా ఉండలు చుట్టేస్తుంది. ఇది ఇంకా కొంచెం హీట్ అవ్వటానికి టైం పడుతుంది కదా, ఈలోగా అయితే నేను టిక్కీ కోసం అంటే ఫాక్స్ టైల్ millet టిక్కీ చేస్తున్నాను కదా, దానికోసం ఆలూని అయితే ఒక రెండు పెద్ద సైజు ఆలూని కట్ చేసి బాయిల్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈలోగా టైం సేవ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను ఆలూని కూడా స్టవ్ పైన పెట్టేస్తే సరిపోతుంది కదా. ఈలోగా మన స్వీట్ కోసం పెట్టుకున్నాం కదా, దా ఆ మిల్క్ అయితే దగ్గర పడుతున్నాయి. ఈ టైంలో ఇంకొంచెం జాగ్రత్తగా బాగా కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండలు చుట్టేస్తుంది. మరీ మరీ చెప్తున్నాను, చూసారు కదా. ఈ టైంలో మనం ఇక్కడ టేస్ట్ కోసం అంటే స్వీట్నెస్ కోసం నేనైతే బెల్లం పౌడర్ అయితే యూస్ చేస్తున్నాను. ఇక్కడ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం పౌడర్ అయితే పట్టింది. స్వీట్నెస్ బట్టి మీకు గనక సరిపోదు అనిపిస్తే టేస్ట్ చూసి మళ్ళీ చాలదు అనిపిస్తే ఇంకొకసారి వేసుకోవచ్చు, ఇంకొక హాఫ్ కప్పు. అలాగే ఇలాచీ పౌడరు కొంచెం రుచికి సరిపడా ఉప్పు అంటే చిటికెడు ఉప్పు కూడా వేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ ఉప్పు అయితే వేసేసాను, ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువ అయితే వేసుకున్నాను, ఒక ఎందుకంటే క్వాంటిటీ ఎక్కువ చేస్తున్నాం కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ ఒక టీ స్పూన్ వరకు పడుతుందన్నమాట. ఇలా బాగా కలిపేసుకుంటూ కొంచెం ఒక ఒక ఫిఫ్టీ గ్రామ్స్ లాగా నెయ్యిని కూడా వేసుకొని బాగా కలిపేస్తే మనకి సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటే సరిపోతుంది. కొంచెం నెయ్యిని గ్రీస్ చేసుకొని ఒక ప్లేట్లోకి అందులో తీసుకుంటే ఒక one hour to one and half hour కనుక సైడ్కి పెట్టేస్తే, మర్చిపోవాలన్నమాట, వేసేసి సైడ్కి పెట్టేస్తే పీసెస్ అనేవి చాలా బాగా వస్తాయి. లేదు గాబర గాబరగా తీసేస్తాము, వేసిన వెంటనే చల్లారిపోయింది కదా తీసేస్తాము అని అంటే ఇంకొంచెం అంటే కొంచెం జెల్ లాగా ఉండిపోయే ఛాన్స్ ఉంటుంది. నేనైతే ఎక్కువ టైం అలా అంటే టిక్కీ అయ్యే టైం వరకు ఇది ఉంచేసాను, అందుకని చాలా బాగా వచ్చింది. సైడ్కి పెట్టేసుకున్న తర్వాత నేనైతే ఇలా డ్రై నట్స్ అంటే సన్ఫ్లవర్ సీడ్స్ అలాగే పంప్కిన్ సీడ్స్ డ్రై రోస్ట్ చేసేసి దీని కొంచెం కచ్చపచ్చాగా మిక్సీ పట్టేసుకొని దీనిపైన వేసేసి సైడ్కి పెట్టేశాను. ఇప్పుడు ఆలు అయితే పెట్టేసుకున్నాం కదా, అవి కూడా బాయిల్ అయిపోయాయి. వీటిని కూడా పీల్ తీసేసి ఆల్రెడీ మనం ఫాక్స్టైల్ millet కూడా నానబెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది, బాగా ఉడికిపోతాయి కదా.
కుక్కర్లో పెట్టేశాను.
వీటిని కూడా చల్లారనిచ్చిన తర్వాత ఒక ఏదైనా కడాయిలో కానీ ఏదైనా కొంచెం పెద్ద స్పేస్ ఎక్కువగా ఉండే దాంట్లో వేసేసుకొని ఆల్రెడీ మనం బాయిల్ చేసుకున్న ఆలూను కూడా మ్యాష్ చేసి ఇందులో వేసేసుకొని మనకు నచ్చిన స్పైసెస్ అన్నీ వేసేసుకొని టిక్కీలాగా చేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంది. అలాగే ఇక్కడ కొంచెం నేను చేసేటప్పుడు ఆలు ఎక్కువగా ఉడికిపోవటం వల్ల ఇది కొంచెం సాఫ్ట్ వచ్చేసింది అనమాట. అలా సాఫ్ట్ వచ్చేటప్పుడు ఏం చేయాలని చాలా టెన్షన్ పడిపోయాను. కొంచెం శనగపిండిని అయితే యాడ్ చేసుకున్నాను, అది బైండింగ్ కూడా యూజ్ అవుతుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత స్పైసెస్ అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, సాల్ట్, పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకున్నాను, కారం, అలాగే చాట్ మసాలా వేసాను. చాట్ మసాలా వల్ల కూడా చాలా టేస్ట్ వచ్చింది. పసుపు, గరం మసాలా వేసుకున్నాను. అలాగే ఆనియన్స్ కూడా చిన్నగా చాప్ చేసుకుని వేసుకున్నాను. వీటన్నింటిని బాగా కలిపేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా మెయిన్ అనమాట. కొత్తిమీర సన్నగా చాప్ చేసుకొని వేసుకొని అన్నింటిని బాగా కలిపేసుకొని చిన్న చిన్న టిక్కీల్లాగా చేతి పైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని టిక్కీల్లాగా చేసుకొని పెనం పైన కొంచెం ఆయిల్ వేసుకొని, షాలో ఫ్రై లాగా కాదు, ఇంకొంచెం తక్కువనే ఆయిల్ వేసాను. ఎక్కువగా ఫ్రై అయితే అంటే డీప్ ఫ్రై అయితే చేయలేదు. కొంచెం ఆయిల్ వేసుకొని వీటిని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనిచ్చాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. వీటితో కాంబినేషన్గా టమాటో అలాగే కొంచెం చిల్లీ ఫ్లేక్స్, ఆర్గానో అవన్నీ వేసేసి చట్నీ కూడా చేశాను. కొత్తిమీర కూడా వేసి చట్నీ చేశాను. చాలా స్పైసీగా చాలా టేస్టీగా అయితే వచ్చింది అదన్నమాట. చూసారు కదా, ఈ రెండు recipes అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇలా అయితే వచ్చాయి. అవుట్పుట్ కూడా చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. రాగి మన్ని అయితే తిన్నారంటే ఇంకా విడిచిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ రెండు recipes అయితే నేను ప్రిపేర్ చేసి ఇంకా అక్కడికి అంటే ఫుడ్ మేళా దగ్గరికి అయితే వెళ్ళటానికి ప్రిపేర్ చేసేసాను అనమాట. అదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి నోటిఫికేషన్ మీకు మొదటిగా వస్తుంది. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.